Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం మార్కెట్లో పత్తి ధరలు మరియు అన్ని రకాల పంట ధర తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఛానల్ని కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. ముందుగా మనం ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి లాట్స్ అయితే 354 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 2139 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కు పత్తి. కనిష్ట ధర 5106 రూపాయలు మరియు మధ్యస్థ ధర 8059. క్వింటల్ గరిష్టంగా పత్తి ధర అయితే 8629. సో 100 రూపాయలు అయితే తగ్గినాయి. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే 45 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 368 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర 4069 మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 8199 రూపాయలకు ఉన్నది వేరుశనగ. ఆమోదాలు చూసుకుంటే 22 లాట్స్ వచ్చినాయి. 80 క్వింటల్ మార్కెట్కి ఇది రావడం జరిగింది. 3400 అయితే కనిష్ట ధర, క్వింటల్ గరిష్ట ధర అయితే 6096. అదేవిధంగా కందులు చూసుకుంటే 8 లాట్స్ వచ్చినాయి మార్కెట్కి. క్వింటల్ అయితే 9 క్వింటల్ వచ్చినాయి. కనిష్ట ధర 5853 మరి క్వింటల్ గరిష్టంగా కందులు అయితే 6656 రూపాయలు ఉన్నది అదుని వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ధరలు తెలుసుకున్నాం ఇప్పుడు మనమైతే. సో కర్నూలు వ్యవసాయ మార్కెట్లో అయితే వేరుశనగలు కనిష్ట ధర 5798 మరి క్వింటల్ గరిష్టంగా 8720 రూపాయలు. ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర 5319 మరి క్వింటల్ గరిష్టంగా 6066. వాము ధర చూసుకుంటే కనిష్ట ధర అయితే 1299 మరి క్వింటల్ గరిష్టంగా 23,333 రూపాయలకు ఉన్నది. వాము పొట్టు చూసుకుంటే కనిష్ట ధర 6060 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 6060 రూపాయలు. మొక్కజొన్నలు చూసుకుంటే కనిష్ట ధర 1629 మరి క్వింటల్ గరిష్టంగా 1862. కందులు చూసుకుంటే కనిష్ట ధర 3000 మరి క్వింటల్ గరిష్టంగా 7869 రూపాయలకు ఉన్నది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర చూసుకుంటే 7700, పచ్చి పల్లికాయ 5500, సుక్క పల్లికాయ 8720 రూపాయలు. తేజ మిర్చి 20,200, సో 341 మిర్చి 25,500, 5531 రకం 20,000కు ఉన్నది. 273 22,200. అదేవిధంగా వండర్ హాట్ వచ్చి 26,200, ఎల్లో మిర్చి 44,001 రూపాయకు ఉన్నది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. సో వరంగల్ వ్యవసాయ మార్కెట్లో అయితే రోజు రోజుకు మిర్చి ధరలు పెరుగుతూ వస్తున్నాయి, రైతులను గమనించుకోవాలి.